హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను క్యారెట్ తోటి పచ్చడి అయితే చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఈ క్యారెట్ తోటి పచ్చడి అయితే చాలా బాగుంటుంది అనమాట. కేవలం ఇది రైస్లోకే బాగుంటుంది, అలా అనేసి దోశల్లోకి ఇడ్లీలోకి అయితే బాగుండదు. రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అనేసి అనుకోవచ్చు. దీనికోసం అయితే చూడండి, ఇక్కడ నేను ఫ్రెష్గా ఉన్న క్యారెట్లు అయితే తీసుకున్నాను. ఈ క్యారెట్లు అయితే వచ్చేసి ఒక పావు కిలో వరకు ఉంటాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. మనకి ఇప్పుడు క్యారెట్లు అయితే 100కి వచ్చేసి 4 kgs అయితే అమ్ముతున్నారు కదండి. నేను ఈ క్యారెట్లు అయితే తీసుకొచ్చేసాను. ఇప్పుడు వీటితోటి నేను ఒక యమ్మీ యమ్మీ పచ్చడి అయితే చేసి చూపించేస్తాను. ముందుగా అయితే వీటిని ఇలాగ వాష్ చేసేసుకొని ఇలాగ ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అన్నీ కట్ చేసిన తర్వాత దీని ప్రాసెస్ ఏంటిది అనేసి అయితే మీకు ఒకసారి అయితే షేర్ చేసేసుకుంటా. ఈ విధంగా అయితే నేను క్యారెట్ అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ ఎలా ఏంటిది అనేది చూపిస్తా. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఇక్కడ ప్యాన్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, ఈరోజు నేను ఎండుమిర్చి అలానే పచ్చిమిర్చితో రెండింటితో కలిపి పచ్చడి అయితే చేస్తున్నాను. ఇలాగ 4-5 ఎండుమిర్చి తీసుకొని అలానే పచ్చిమిర్చి ఇలాగా green chilli, red chilli fry అయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాం. ఆయిల్ రాకుండా వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, దాంట్లోకి ఇక్కడ జీలకర్ర వేసుకుంటున్నాను. కొద్దిగా మినపప్పు వచ్చేసి 1 టేబుల్ స్పూన్, అలానే పచ్చిశనగపప్పు వచ్చి 1 టేబుల్ స్పూను, పల్లీలు వచ్చేసి 1 గుప్పెడు. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి.
అవి కూడా వేసేయి ఎందుకని.
ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా ముందుగా మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, దాంట్లోకి ఇవి కూడా వేసేసుకుంటున్నాం జార్లోకి. ఇప్పుడు ఇవన్నీ వేడిగా ఉన్నాయి కదా, కొద్దిగా చల్లారిన తర్వాత అయితే నేను మిక్సీ అయితే పట్టేస్తాను. మిక్సీ వేసే ముందు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటున్నాను. మన దగ్గర ధనియాలు ఉంటే వేసేసుకోవచ్చు, లేదు అంటే ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు. నేనైతే ధనియాల పొడి వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మిక్సీ అయితే పట్టేస్తాను. ఈ విధంగా అయితే పప్పులను అన్నిటిని నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు తాలింపు అయితే వేసి చూపించేస్తా పచ్చడిని. ఆ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి ఆయిల్, కొద్దిగా జీలకర్ర, అలానే మినపప్పు, కొద్దిగా శనగపప్పు. మరి తాలింపులోకి ఎండుమిర్చి అయితే ఉండాలి కదా, ఎండుమిర్చి ఒక 3 ఎండుమిర్చిని వేసుకొని కొద్దిగా కరివేపాకు. తాలింపు బాగా వేగిన తర్వాత ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ముందుగా మనం మిక్సీ చేసుకున్నాం కదా పప్పులు, అవి కూడా వేసేసుకొని సాల్ట్ మనకి ఎంత సరిపోతుందో అంత చూసుకొని వేసేసుకోవటమే. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్నాం కదా క్యారెట్ ముక్కల్ని, వీటిల్లో వేసి కలిపేసి ఒక 15 మినిట్స్ వరకు మనం ఇలా వదిలేసాము అంటే ఈ మసాలా అన్నది బాగా క్యారెట్ ముక్కలకు పడుతుంది. పచ్చడి కమ్మ కమ్మగా అలానే పుల్ల పుల్లగా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి